కాదని ముందుకెళితే మీ మొండెం మీద నుంచి తలకాయ తొలగించటం ఖాయం.
కుంతల దేశం గొప్పతనం తెలుసుకున్న షేర్ఖాన్ ఆ దేశం మీద దండయాత్ర చెయ్యాలనుకున్న ఆలోచన విరమించుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. రాజభోగాలకు ఆశపడి రాజుతో కుంతల వెళ్ళిపోయుంటే నేను ఈ కథ మీకు చెప్పేవాడ్ని కాదు. సుఖం కాదు, ధర్మమే ముఖ్యం అని నమ్మిన కుంతల ప్రాతివత్యం ఒక దేశం పేరునే మార్చగలిగింది. అంతేకాదు, ఆమె ప్రాతివత్యం ఆ దేశానికే రక్షణ కవచంలా మారింది. షేర్ఖాన్ లాంటి క్రూరమైన రాక్షసుడు కూడా ఆ దేశం గొప్పదనం తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయేలా చేసింది కుంతల ప్రాతివత్యం. అగ్నిప్రవేశం చేసిన సీతామాతని అగ్ని దహించలేకపోయింది. దానికి కారణం సీతాదేవి ప్రాతివత్యం. తెల్లవారితే నీ భర్త మరణిస్తాడు అన్న ఋషి శాపాన్ని సైతం వెనక్కి తిప్పి తెల్లవారకుండా చేసి పంచభూతాలను స్తంభింపచేసింది సతీ సుమిత్ర యొక్క ప్రాతివత్యం. చనిపోయిన తన భర్తను యమలోకానికి వెళ్ళి యముడితో పోరాడి తిరిగి బ్రతికించుకోవడానికి కారణమయ్యింది సావిత్రి ప్రాతివత్యం. ఏ దేశంలో అయితే నదులు మరియు స్త్రీలు పవిత్రంగా ఉంటారో ఆ దేశం సుఖశాంతులతో సుభిక్షంగా ఉంటుంది. ఒక కుటుంబం లేదా దేశం యొక్క గొప్పతనం అక్కడ ఉండే స్త్రీల పవిత్రత మీద ఆధారపడి ఉంటుంది.
మీరు స్త్రీ అయినా పురుషుడైనా వివాహం చేసుకోవాలి అని మీరు అనుకున్నప్పుడు భగవంతుణ్ణి గట్టిగా పూజించండి. అది అమ్మవారు కావచ్చు, శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, వినాయకుడు కావచ్చు, సుబ్రహ్మణ్యుడు కావచ్చు, లేదా హనుమంతుడు కావచ్చు. ఎవరైనా తత్వం ఒక్కటే. బజ్జీ, పూరి, పరోటా, చపాటీ ఏదైనా గోధుమ పిండే గదా. అలా మంచి మనస్తో భగవంతుణ్ణి పూజిస్తే మీ జీవితంలోకి ఎవరు రావాలో వాళ్లే వస్తారు. పొరపాటున ఎవరైనా గాలి బ్యాచ్ తగిలితే వాళ్లంతట వాళ్లే ప్రక్కకి పోతారు. ఒక్కసారి వివాహం అయిన తర్వాత నీ భర్తే నీకు హీరో, మిగతా వాళ్లంతా నీకు జీరోనే. సీతారాముల్లాంటి భార్యాభర్తల మధ్యలోకి ఎవడైనా రావణాసురుడులాంటివాడు వస్తే వాణ్ణి చెప్పుతో కొట్టడమే. అలా ఎప్పటిదాకా కొట్టాలంటే చెప్పుతో కొట్టినప్పుడు ఆ చెంపమీద పుట్టిన వేడికి ఆ చెప్పు కరిగిపోయి కారిపోయేదాకా కొట్టాలి.
ఫేస్బుక్లో అకౌంట్ ఉండటం గొప్ప కాదు, మనం పోయిన తర్వాత హిస్టరీ బుక్లో మన ఫేస్ ఉండాలి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పరిచయాలు పెంచుకుని జీవితాలు పాడు చేసుకోకండి. రోజులు అసలే బాగాలేదు. ఆఖరిగా ఒక్కమాట, పరస్త్రీపై వ్యామోహం అనేది ఒకడు తినికక్కిన ఎంగిలాకులో భోజనం చేయడంతో సమానం కాదంటారా? మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ జీవితంలో నూతన ఉత్తేజాన్ని నింపి మీ పవిత్రమైన ఆశలు, ఆశయాలు సంపూర్ణముగా నెరవేరాలని ఆకాంక్షిస్తూ మరో సందేశాత్మకమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.